Hi beauties, welcome back to my channel. I'm Gayatri. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో Myntra end of season sale 50 to 90% off ఇప్పుడు నడుస్తుంది. May 31 నుంచి సేల్ స్టార్ట్ అయిందనమాట. సో దాంట్లో పాటుగా నేను myntra sale recommendations మీతో షేర్ చేయబోతున్నాను. అన్నీ కూడా ethnic wear sarees and dresses, jewellery అనమాట. So without further delay let's start Myntra ethnic wear and jewellery haul. మీరు కొత్తగా నా ఛానల్ చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. రెగ్యులర్గా చూసే వాళ్ళు కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్ అందరికీ రావట్లేదు. సో that మీకు పెట్టిన వీడియో పెట్టినట్టు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ సబ్స్క్రైబ్ చేసి మీరు బెల్ ఐకాన్ అట్లయితే, అంటే గంట కొట్టినట్లయితే. బై the way, నేను ఒక అరోమాథెరపిస్ట్ అండ్ డైటీషియన్. మీకు కనుక skin care, hair care, health care problems ఏమన్నా, వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ కావాలన్నా తప్పకుండా కింద కనిపించే నెంబర్ ద్వారా కన్సల్టేషన్ పొందండి. ఈ రోజే బరువు తగ్గండి, స్మార్ట్గా కనిపించండి. So let's get started. First వచ్చేసి నేను వేసుకున్న జ్యువెలరీ చూపిస్తాను మీకు. ఇది ఉమ్ఫ్ అనే బ్రాండ్ నుంచి వచ్చిన జుమ్కాస్ అనమాట. సో పైన ఏమో పర్ల్స్ వచ్చాయి, కింద మనకి మంచి జుమ్కాస్ వచ్చాయి, మళ్ళీ కింద మనకి పర్ల్స్ అనేది దీనికి యాడ్ అయింది. ఇది మంచి పీచ్ కలర్, పింక్ కలర్లో ఉన్న జ్యువెలరీ అనమాట. అండ్ ఇది కూడా అంతే, నేను myntraలో తీసుకున్న బ్రాండ్. సో దీనికి చున్నీ కూడా వచ్చింది, ఎక్కడో పెట్టేశాను చున్నీ అయితే. సో ఈ డ్రెస్ విత్ చున్నీ మనకి అరౌండ్ 500 లోపలే వస్తుంది. 50 to 90% of ఉందండి 1000+ బ్రాండ్స్ మీద. సో తప్పకుండా ఈ ఆఫర్ని యూజ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు నేను వచ్చేసి మంచి మంచి జ్యువెలరీ మీతో షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ చూపిస్తాను. అసలు ఎప్పటి నుంచో ఇలాంటిది తీసుకోవాలనుకుంటున్నాను. అంటే కొత్త కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్ వస్తాయి, బట్ కొన్నిటి మీదే మనం మళ్ళీ కొనాలా వద్దా, కొనాలా వద్దా అని చూస్తాం కదా. అలాంటిదే రూబన్స్ అనే బ్రాండ్ నుంచి తీసుకున్నాను నేను. మంచి బబుల్ ర్యాపింగ్లో ఇచ్చారనమాట ఇలాగా. సో మంచి ప్యాకింగ్ వచ్చేసింది. ఇదైతే కంప్లీట్ స్టోన్స్ అనమాట. చూడగానే బాగా నచ్చి టెంప్ట్ అయిన జ్యువెలరీ అనమాట ఇది, చూడొచ్చు మీరు. సో ఇదంతా నేను సెట్ చేస్తే నీట్గా సెట్ అయిపోతుంది. సో చూడొచ్చు, complete party wear, super super ఉంది. అండ్ బ్యాక్ కూడా మనకి ఇది బ్రాండెడ్ ఐటమ్. సో మనకి దీని మీద పెద్దగా బ్లాక్ ఇది ఏమీ ఉండదు. సో జ్యువెలరీ అసలు ఇది ఒక్కటి పెట్టుకుంటే పార్టీ లుక్ వస్తుంది, ఇంకేం నెక్లెస్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. కంప్లీట్ AD stones. And మనకి స్టోన్ చైన్ తెలుసు కదా, దానిలాగానే ఉంది, బట్ ఇదంటే మంచి క్వాలిటీ స్టోన్స్ అనమాట. అండ్ బ్యాక్ కూడా మనకి ఇలా చూడొచ్చు, పర్ఫెక్ట్గా పక్కా పార్టీ వేర్. అండ్ బ్యాక్ వచ్చి నాబ్స్ కూడా మంచిగా గోల్డ్ వే ఇచ్చారు. సో ఇదైతే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ఇది అరౌండ్ 500 లోపలే ఉందండి. నేను ఇంత పెట్టచ్చా లేదా అని ఫస్ట్ ఆలోచించాను, బట్ ఇది ఒక్క పీస్ చూడొచ్చు మీరు. ఇప్పుడు నేను ఎంత పెట్టుకున్నానో అంత జుమ్కి అనమాట వస్తుంది దీంట్లో. ఇది నేనైతే మీకు వచ్చి ఒకసారి మీకు ట్రయల్ చేసి చూపిస్తేనే మీకు ఐడియా వస్తుంది. ఇది నెక్లెస్ కంటే కూడా ఇయర్ రింగ్స్ ఎక్కువ స్టేట్మెంట్. వావ్, అసలు చూడండి ఎంత బాగుందో.
లుకింగ్ లైక్ వావ్ నిజంగానే. అసలు ఇది ఒక స్టైల్ బాగుంది, బట్ దీని ముందు అసలు ఇంకా చెప్పొద్దు, అలా ఉందన్నమాట. సో ట్రై అండ్ హాల్ మీకైతే సైడ్కి ఇచ్చేస్తాను రెండు పెట్టుకుని. ఇది వచ్చేసి ఫస్ట్ జ్యువెలరీ అనమాట. బ్యూటిఫుల్ అండి. అండ్ నేను myntraలోనే తీసుకున్నాను. ఇది ప్యూర్ గోల్డ్ ఏడీ స్టోన్స్ అనమాట. ఇది మొత్తం కూడా కంప్లీట్గా ఏడీ స్టోన్ మీరు చూడొచ్చు. ఇది 4 పెయిర్ బ్యాంగిల్స్ వస్తుంది అనమాట. మొత్తం కూడా 4 వస్తుంది. ఇది నేను 24లో తీసుకున్నాను. ఇది దీనికి మంచిగా మ్యాచ్ అయింది. అండ్ గోల్డ్ వాచ్ పెట్టుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చి ఫస్ట్ జ్యువెలరీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూద్దాం, కంప్లీట్ myntra నుంచి వచ్చిన బ్యూటిఫుల్ డ్రెస్ ఇది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, myntraలో నాకు చాలా బాగా నచ్చుతాయండి డ్రెస్సెస్. విత్ చున్నీ వస్తాయి గౌన్స్, మామూలు డ్రెస్సెస్ కాదు. చూడు, టీల్ బ్లూ కలర్ అనమాట. కంప్లీట్ వర్క్ వచ్చింది చూసారా. అండ్ ఇది వచ్చేసి ఇండస్ అనే బ్రాండ్ నుంచి వచ్చింది. దీంట్లో 3 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇలా 2 వస్తాయన్నమాట. ఇది వచ్చేసి చున్నీ, మనకి సపరేట్గా కంప్లీట్గా చున్నీ ఇస్తారు. చూడొచ్చు, కంప్లీట్గా gold zari thread embroidery work, మగ్గం వర్క్ ఏదైతే మనం థ్రెడ్ చేయించుకుంటామో అదే గోల్డ్ వర్క్ వచ్చేసింది అనమాట. మొత్తం చిన్న చిన్న చమ్కీస్తో పాటు ఇచ్చారు. వీ నెక్ వచ్చింది అనమాట. మొత్తం కూడా ఇలా తీసుకున్నాను అనమాట. Complete full zari work and full hands. నాకు చాలా ఇష్టం ఫుల్ హ్యాండ్స్ రావాలి. అండ్ చూడీలో ఇంతకు ముందు ప్యాంట్స్ బాగా వేసుకునేవాళ్ళు, ఇప్పుడు చూడీలో హ్యాండ్స్ వేసుకుంటున్నారు, చూడీ హ్యాండ్స్ అనమాట. అండ్ దాంట్లో వచ్చేసి ఇలా వచ్చింది. కంప్లీట్ హ్యాండ్స్ చూడొచ్చు. ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం వర్క్ వచ్చింది. అండ్ ఇది యోక్ పోర్షన్ లో వీ నెక్ వచ్చింది అనమాట. చాలా బాగుంది. అండ్ we pattern లో మనకి ఇలా వచ్చింది, Alia cut work. And back కూడా సేమ్ వర్క్ అనేది యోక్ పోర్షన్ వరకు రిపీట్ అయింది, చూడొచ్చు మీరు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ స్లీవ్స్ అండి. సో కానీ క్రష్డ్ ఎక్కడైనా బాగా ట్రెండ్ లో ఉంది కదా క్రష్ మెటీరియల్ అనేది. ఈ క్రష్డ్ జార్జెట్ అనమాట ఇది మెటీరియల్ వచ్చేసి. మొత్తం కింద వరకు కూడా నాకు ఈ డ్రెస్ అనేది వచ్చేస్తుంది. ఫుల్ గేరా చూడొచ్చు మీరు. అండ్ కింద వచ్చి మనకి ఫాల్ మెటీరియల్ లాగా ఇచ్చేసారనమాట. ఇదే దాంతో కుట్టేశారు, సో that పైకి ఎగరకుండా ఉంటుంది. అండ్ లోపల లైనింగ్ వచ్చేసి సేమ్ కలర్ది బాగా ఇచ్చారు. సాఫ్ట్ గా ఉంది మెటీరియల్. ఇప్పుడైతే కాస్ట్ తక్కువ ఉంది, మీకు కావాలంటే చూడండి. ప్రతిసారి హై ఎండ్ లో ఉన్నప్పుడు ఈ గౌన్ నేను కొనుక్కోలేదు. ఇప్పుడు సేల్ ఇచ్చారు కాబట్టి సేల్ లో తక్కువ కాస్ట్ వస్తుంది కాబట్టి నేను తీసుకున్నాను. ఈ టీల్ బ్లూ అనేది నాకు లేదు, బై the way. Purples ఎక్కువ ఉన్నాయి నాకు. అండ్ లాస్ట్ టైం నేను myntraలో బ్లూ కలర్ తీసుకున్నాను, అదొకటి. అండ్ ఇది టీల్ గ్రీన్ లేదని తీసుకున్నాను. నా బర్త్డేకి అయితే పర్పులే తీసుకున్నాను, మీకు తెలుసు కదా. సో నెక్స్ట్ వచ్చేసి చున్నీ. చున్నీ అయితే కంప్లీట్ గా వర్క్ తోటి వచ్చింది. నాలుగు వైపులా కూడా ఇట్లా వర్క్ అనేది ఇచ్చేసారు. అండ్ మొత్తం లోపలైతే ప్లెయిన్గా ఉంది. అండ్ చున్నీ అయితే I think 2.5 meters ఉంటుంది. ఇది మనం ఓణీలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట, దీని మీద కూడా కావాలంటే. సో కంప్లీట్గా చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. 2.25 అనుకుంటా I think. 2 పర్టికులర్గా ఎవ్రీథింగ్ నేను డీటెయిల్ చేస్తే మీకు కావాలంటే ఇంకా బ్యాక్ చూసుకోవక్కర్లేదు, మీరు అలా కొనుక్కోవచ్చు. సో చాలా చాలా బాగుంది ఈ డ్రెస్. మీకు కావాలంటే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. డ్రెస్ కాదు ఇది, గౌన్ అనే చెప్పాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి శారీస్ అండి. ఇప్పుడు శారీస్ కూడా మ్యారేజ్ సీజన్స్కి ముందే తీసుకుంటున్నారు కదా, అలా కాకుండా ఇప్పుడు రెడీ టు వేర్లు వస్తున్నాయి, చాలా శారీస్ ఉన్నాయి. ఇదైతే మంచి సీక్వెన్స్ పార్టీ వేర్ శారీ, అసలు అదిరిపోయింది. కలర్ చూడొచ్చు మీరు, లైట్ బ్లూ అండ్ డార్క్ బ్లూలో. అండ్ ఇది మొత్తం వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అనమాట. ఇలాంటి షేడ్లో పీచ్ కలర్ షేడ్ నాకు ఆల్రెడీ ఉంది. ఈ కలర్ చాలా అట్రాక్టివ్గా అనిపించింది. లైట్ గ్రే నుంచి మనకి స్కై బ్లూ, తర్వాత డార్క్ బ్లూ షేడ్ ఉన్నది. సో ఇదైతే నేను రివ్యూ చేస్తున్నాను, సూపర్గా ఉంది. సీక్వెన్స్ వర్క్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది శారీ, లైట్ వెయిట్ ఉంది, హెవీగా లేదు. అండ్ ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ చూసేద్దాం. Silk material, plain raw silk material అయితే బాగుంది, కుట్టించుకోవచ్చు. అండ్ డిజైనర్గా ఎలా కావాలంటే అలా మీరు కుట్టించుకోవచ్చు. శారీ మొత్తం ఒక్క టర్నింగ్ ప్లెయిన్ పార్ట్ ఇచ్చారు, తర్వాత నుంచి మొత్తం సీక్వెన్స్ వర్క్ అనేది రన్ అయింది. పైన గుచ్చుకోకుండా కొంచెం తగ్గించి ఇచ్చారు. లోపల మనం టర్న్ చేసుకుంటాం కదా, టక్ చేసుకుంటాం కదా, అక్కడ మిగిలిందంతా కూడా ఇలాగే రన్ అయిపోయింది. శారీ అంతా ఇలాగే ఉంది సీక్వెన్స్ వర్క్. మంచి పార్టీ వేర్ శారీస్, వెడ్డింగ్కి బాగుంటాయి అనమాట. దీని మీద blue colour, dark blue colour వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఓవరాల్గా ఇక్కడ లైట్ షేడ్ రావడం వల్ల మనకి, అండ్ అది కూడా పైపింగ్ ఇచ్చారు లోపల. సో ఇదేంటంటే ఆ లుక్ అనేది మీరు చూడొచ్చు, బ్లూ పైపింగ్ అనేది రావటం వల్ల ఎంత లుక్ బాగుందో, లైట్ కలర్ అయినా. సో ఇలాంటి శారీస్ ఏంటంటే మీరు స్టెప్స్ పెట్టుకుంటే బాగోవు, ఇలా ఫ్రీగా వదిలేసేటట్టు అయితేనే బాగుంటాయి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, జస్ట్ సింపుల్గా ఇలాగా మనం ఇక్కడ స్టెప్స్ లాగా పెట్టేసుకుని ఇలా హ్యాండ్ దగ్గర ఇక్కడ పిన్ పెట్టుకుంటే ఇక్కడికి వచ్చేటట్టు మీరు ఇలా ఫ్రీగా వదిలేయచ్చు. మీరు ఇంకేం చేసినా ప్రాబ్లం పడిపోతుంది జారిపోతుంది అని ఉండదు. అండ్ నేను వేసుకున్న డ్రెస్ అండ్ ఇంకొక డ్రెస్, ఇది కూడా అంతే విత్ చున్నీ 500 లోపల వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ గౌన్ అయితే నేను చూపించేసాను. బీజ్ కలర్, కంప్లీట్ వర్క్ ఇలా వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి సంగ్రియా అనే బ్రాండ్ నుంచి వచ్చింది, అది కూడా I think సంగ్రియా అనే బ్రాండ్ నుంచి వచ్చింది. Complete sequence sari with beautiful lace and colour చూడొచ్చు. పైన అంతే లైట్ పీచ్ కలర్ అండి, మొత్తం స్ట్రైప్స్ వచ్చి కింద అంతే అదే వచ్చింది అనమాట మనకి.
And first sari blouse వచ్చేసి లైట్ పీచ్ కలర్ అదే ఇచ్చేసారు, చూడొచ్చు మీరు. రా సిల్క్ లో వచ్చిందనమాట. మనకి ఇంకెక్కడా ఏమీ లేదు, లేస్ కూడా ఏమి ఇవ్వలేదు హ్యాండ్స్ కి, కంప్లీట్ ప్లేన్ ఇచ్చేసారు. ఎందుకంటే శారీ అంతా హెవీ సీక్వెన్స్ వర్క్ అనేది రన్ అయిపోయింది కాబట్టి. అండ్ శారీ మొత్తం కూడా ఇలాంటి చిన్న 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 లేస్ అనేవి ఇచ్చారు. అండ్ లాస్ట్లో మనకు తెలుసు కదా, నేను చూపించిన బార్డర్ అనేది రన్ అయింది. సో మొత్తం శారీ ఇలాగే ఉంది. ఎక్కడైతే టర్నింగ్ తీసుకుంటామో షోల్డర్ పార్ట్, అక్కడి నుంచి మనకి ఇక్కడ కూడా బార్డర్ అనేది స్టార్ట్ అయింది. సో మొత్తం ఎడ్జ్కి వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా స్క్వేర్ బార్డర్ అనేది వచ్చేసింది. ఓవరాల్గా ఈ శారీ కలర్ అయితే అస్సలు ఎప్పుడు నేను వేసుకోలేదు, బాగుంది అనిపించింది. అండ్ దీని మ్యాచింగ్ బ్లౌజ్ ఉందో లేదో చూసుకోవాలి, చూసుకుని మీకైతే నేను షేర్ చేస్తాను. ఈ ఇయర్ రింగ్స్ అయితే కంప్లీట్ చక్కగా పేరప్ అయిపోయినాయి ఈ సీక్వెన్స్ అన్నిటికీ, దానికి కూడా బాగుంటుంది అనుకుంటున్నాను నేను. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి థర్డ్ శారీ. ఇవన్నీ శారీస్ కూడా అరౌండ్ 1200 1300 కంటే కిందే ఉన్నాయి. ఎందుకంటే నేను చూసి తీసుకున్నాను, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అనమాట, పార్టీ వేర్ శారీస్. వెడ్డింగ్ గెస్ట్గా వెళ్ళేటప్పుడు ఈ శారీ కట్టుకున్న, వెడ్డింగ్లో కూడా ఒక శారీ ఇలాంటిది ఉంటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. పార్టీ వేర్ శారీ అనమాట. కంప్లీట్ చూడొచ్చు సీక్వెన్స్ వర్క్ ఎంత బాగుందో. సో ఈ కలర్ కూడా అందరికీ సూట్ అవుతుంది చక్కగా. పెళ్ళిళ్ళకైతే ఇప్పుడు లైట్ కలర్స్, పాస్టల్ కలర్స్ అంటారు కదా, అలాంటి వాటిల్లో ఇవి చాలా లైట్ కలర్ చాలా బాగా సూట్ అవుతున్నాయి. చూసారు కదా, ఈ హాల్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా 90% ఆఫ్ వస్తుంది కాబట్టి మీరు ఈ రికమెండేషన్స్ అనేవి నచ్చితే తప్పకుండా కింద కనిపించే లింక్స్ ద్వారా పర్చేస్ చేసుకోండి. శారీ ఏ డ్రెస్ మీకు బాగా నచ్చింది తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. See next with more hauls. Bye bye.